Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా అండి? ఇవాళటి వీడియోలో 32 సైజ్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. కొత్త వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా ఈజీ మెథడ్లో ఈ వీడియో ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. ముందుగా బ్లౌజ్ పీస్ని ఈ విధంగా వేసుకుంటే ఓపెన్స్ రెండు ఆపోజిట్లో వస్తాయి. జాయింట్ మన వైపు ఉండే విధంగా ఇలా వేసుకొని ఇక్కడ కింద క్లాత్ క్రాస్లేమి లేకుండా సమానంగా ఉండేందుకు ఈ విధంగా ఒక లైన్ గీసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇది మనము బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇక్కడ ఒక లైన్ గీస్తున్నాను. ఇది ఖర్చు కోసం. ఈ ఖర్చు పైనుంచి ఈ లైన్ పైనుంచి మనము బ్లౌజ్ యొక్క కొలతలు తీసుకోవాలి. సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా రివర్స్లో తీసుకొని ఈ టక్స్ నుంచి షోల్డర్ మధ్య భాగానికి ఈ విధంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని లైన్ పైనుంచి పట్టుకొని ఎక్కడికి వచ్చిందో కుట్టు వరకు అక్కడ ఒక మార్కు చేసుకొని ఈ విధంగా మార్కు చేసుకొని ఈ మార్కు దగ్గర ఈ విధంగా ఒక లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకొని పావించు ఖర్చు పెట్టుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసింది. ఇప్పుడు నడుము లూజు చూసుకుందాం. నడుము లూజు ఈ విధంగా పట్టుకొని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడికి ఒక మార్కు చేసుకొని టక్స్ కోసం 1 ఇంచు పెట్టుకోవాలి, ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు నెక్కు పొడవు చూసుకుందాము. నెక్కు పొడవుని ఇలా పట్టుకోవాలి. షోల్డర్ రెండు సమానంగా పట్టుకొని నెక్కు కరెక్ట్గా సమానంగా ఒక్క దగ్గరకు వచ్చేలాగా పట్టుకొని ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్కు చేసుకొని పావించు ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఇప్పుడు చంక పొడవు చూసుకుందాం. ఈ లైన్ పైనుంచి ఈ విధంగా పట్టుకొని ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్కు చేసుకొని పావించు ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్కు షోల్డర్ ఎంత పెట్టుకోవాలో చూద్దాము. నెక్కు 2.5 ఇంచులు పెట్టుకోవాలి, షోల్డర్ 3 ఇంచులు పెట్టుకోవాలి. నెక్కు షోల్డర్ మొత్తం కలిపి 5.5 ఇంచులు వచ్చింది. ఆమ్ రౌండ్ 6 ఇంచులు పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కులు చేసుకొని ఈ మార్కులన్నింటినీ కలుపుతూ లైన్లు గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా లైన్ గీసుకుంటే మనకు నెక్కు యొక్క పొడవు వెడల్పు వచ్చేసింది. ఇప్పుడు షోల్డర్ నుంచి ఆమ్ రౌండ్ వరకు ఇలా లైన్ గీసుకోవాలి కిందికి. ఆమ్ రౌండ్ నుంచి చంక భాగం వైపుకు ఈ విధంగా లైన్ గీసుకోవాలి. మనం ఇందాక ఖర్చు దగ్గర మార్కులు చేసాం కదా, అక్కడ కూడా ఇలా 2 లైన్లు ఈ విధంగా గీసుకోవాలి. ఈ విధంగా లైన్లు గీసుకొని ఇప్పుడు టక్స్ ఎలా వేసుకోవాలి బ్యాక్ పార్ట్కు చూద్దాం. ఇలా మధ్యలోకి పట్టుకొని ఖర్చు 2 ఇంచులు వదిలేసి మధ్యలోకి పట్టుకుంటే ఎక్కడికి వచ్చిందో అక్కడ టక్స్ వేసుకోవాలి. లేదంటే షోల్డర్ మధ్య భాగం నుంచి పట్టుకొని కూడా వేసుకోవచ్చు. బ్లౌజ్ యొక్క పొడవు చిన్నగా ఉంటే 4 ఇంచులు పెట్టుకోవాలి, పెద్దగా ఉంటే 4.5 ఇంచులు పెట్టుకొని ఈ విధంగా ఇటు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇలా టక్స్ వేసుకోవాలి. ఇప్పుడు చంకలోతు తీద్దాము. ఇక్కడ 2 ఇంచులు పెట్టాము, ఇక్కడ 1.5 ఇంచు పెట్టాలి, ఇక్కడ 1.5 ఇంచు పెట్టాలి. ఈ విధంగా పెట్టి ఈ కార్నర్లో ఇలా క్రాస్లో లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసి ఇలా రౌండ్ స్కేల్ తీసుకొని ఈ 2 ఇంచుల నుంచి ఈ విధంగా ఈ మూడింటిని కలిపేసుకుంటే మనకు చంకలోతు ఈజీగా వస్తుంది. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్ రౌండ్గా తీసుకుందాము. ఈ విధంగా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ భుజాలు జారకుండా ఉండేందుకు షోల్డర్ వైపు నుంచి నెక్ వైపుకు ఇలా పావించు క్రాస్లో కిందికి దింపుకుంటే అంతే, మనకు బ్యాక్ పార్ట్ వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్లో మనము బ్లౌజ్ యొక్క పొడవు, బ్లౌజ్ యొక్క నడుము లూజు, నెక్ ఎలా తీసుకోవాలి, చంకలోతు ఏ విధంగా తీసుకోవాలి, టక్స్ ఎలా వేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేద్దాం. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా క్లాత్ను వేసుకొని బ్యాక్ పార్ట్ని తీసుకొని క్రాస్లో వేసుకోవాలి. మనం క్రాస్ కట్ బ్లౌజ్ కట్ చేస్తున్నాం కాబట్టి క్రాస్లో వేసుకొని ఇది ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి మొత్తం అంతా. ఈ విధంగా డ్రా చేసుకొని సైజ్ బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. చూసుకునే ముందు ఇక్కడ పావించు ఖర్చు పెట్టాం కదా, ఇప్పుడు పెట్టాను. ఆ ఖర్చు నుంచి మాత్రమే నెక్కు పొడవు ఎంత ఉందో చూసుకొని పావించు ఖర్చు పెట్టుకోవాలి. పెట్టి ఇలా స్కేల్ తీసుకొని ఈ విధంగా లైన్లు గీసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర కూడా ఈ విధంగా రౌండ్గా తీసుకుందాము. తీసుకొని ఇక్కడ మనం ఆమ్ రౌండ్ 6 ఇంచులు పెట్టాం కదా బ్యాక్ పార్ట్కి, ఇక్కడ కూడా 6 ఇంచులు పెట్టి ఈ విధంగా తీసుకుందాము. చూడండి, ఈ విధంగా గీసుకొని బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ చంకలోతు హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకోవాలి. ఇలా అయితే ఈజీగా అర్థమవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు తీసుకుందాం. తీసుకునే ముందు ఇక్కడ పావించు లైన్ గీసాను ఖర్చు కోసమని. ఈ లైన్ నుంచి మాత్రమే ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు తీసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఇక్కడ 1.5 ఇంచు దగ్గర మార్కు చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గర మార్కు చేసుకొని ఈ విధంగా ఈ మార్కు నుంచి ఇక్కడికి మధ్యలోకి ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు దగ్గరికి లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా రౌండ్గా పెట్టాను. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వచ్చింది. టక్స్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నుంచి 2.5 దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2.75 దగ్గర మార్కు చేసుకొని ఈ 2.25ని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్కు చేసుకొని పొడవు 2 ఇంచులు 2.5 ఇంచుల దగ్గర మార్కు చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని ఈ ఇటువైపు అటువైపు క్రాస్లో ఈ విధంగా లైన్ గీసుకుంటే ఫస్ట్ టక్స్ ఈజీగా వస్తుంది. ఇప్పుడు సెకండ్ టక్స్ కోసం ఈ విధంగా పావించు పావించు ఖర్చు వదులుకొని టేప్ పట్టుకొని చూసుకుంటే 4.25 వచ్చింది. ఈ 4.25ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్కు చేసుకొని పావించు కిందికి ఈ విధంగా మార్కు చేసుకొని ఈ పావించు దగ్గర నుంచి ఈ విధంగా 2.5 ఇంచులు పొడవు తీసుకొని ఇలా స్ట్రెయిట్గా లైన్ గీసుకొని ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు క్రాస్లో ఈ విధంగా తీసుకుంటే సెకండ్ టక్స్ కూడా వచ్చేస్తుంది. ఈ రెండింటిని చూసుకొని మధ్యలోకి చూసుకోవాలి. ఈ రెండు టక్స్లకు మధ్యలోకి చూసుకొని చంక భాగం వైపు టక్స్ ఈ విధంగా వేసుకోవాలి. అంతే, మనకు ఫ్రంట్ పార్ట్ టక్సులు కూడా ఈజీగా వచ్చేసాయి. ఈ విధంగా వచ్చింది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. కొలతలు మళ్ళీ ఒకసారి చూసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతాయి. ఈజీగా కొలతలు అర్థమయ్యే విధంగా ఉంటుంది వీడియో. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ నెక్ దగ్గర మిగిలిన క్లాత్ని కట్ చేసుకుందాం. ఇది ఎందుకు అంటే ఉక్సు కాజా బెల్ట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం ఈ విధంగా మళ్ళీ డబల్ ఫోల్డ్, మళ్ళీ ఇంకొకసారి ఫోల్డ్ చేసుకుంటే డబల్ ఫోల్డ్ వస్తుంది. ఇక్కడ కింద క్రాస్లు ఏమి లేకుండా ఈ విధంగా లైన్ గీసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు 1 ఇంచు ఖర్చు కోసం పెట్టాను. ఇది మనము హ్యాండ్కి పట్టి పెడతాం కదా కింద, ఆ దానికోసము ఖర్చు కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి లైన్ పైనుంచి ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్కు చేసుకొని పావించు ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఇటువైపు కూడా ఈ విధంగా మార్కు చేసుకొని స్కేల్తో ఇలా లైన్లు గీసుకుందాం. ఈ విధంగా వచ్చింది. ఈ లైన్ నుంచి 3 ఇంచుల దగ్గరకు ఒక మార్కు చేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు దగ్గర మార్కు చేసుకొని ఈ క్రాస్లో ఈ విధంగా 3 ఇంచుల దగ్గరికి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. 6.25 వచ్చింది. ఇది 1.5 ఖర్చు పెట్టాను, క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి. చంక లూజ్ ఎంత ఉందో చూద్దాము. 8.25 వచ్చింది. ఈ విధంగా కొంచెం కొంచెం జరుపుకుంటూ క్రాస్లో ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఈ విధంగా లైన్లు గీసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్లో ఇలా ఈ 3 ఇంచుల దగ్గరికి కలిపేసుకుంటే మనకి ఈజీగా హ్యాండ్ వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్ని కూడా కట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా అర్థమవుతుంది. మనకు ఓపిక ఉంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకొని ఇప్పుడు హ్యాండ్ లోతు తీద్దాం. ఈ 1 ఇంచు నుంచి మనం లూజ్ ఎంత ఉందో అక్కడికి మార్క్ చేసాం కదా, అక్కడికి టేప్ పెట్టుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు ఈ విధంగా తీసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా చంకలోతు తీయాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. కింది 2 లేయర్లను వదిలేసి పై 2 లేయర్లను మాత్రమే ఇలా తీసుకొని కట్ చేసుకోవాలి. అంతే, మనకి ఈజీగా హ్యాండ్ వచ్చేసింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాం. షేప్ బెల్ట్ కోసము 3.75 ఇంచు దగ్గర ఒక మార్క్ చేశాను. పొడవు 10 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ క్లాత్ సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఈ స్టార్టింగ్ నుంచి లోపలికి ఈ విధంగా 3.75 ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ 2.75 ఇంచు దగ్గర పొడవు తీసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ గీసుకొని ఇలా క్రాస్లో ఈ విధంగా తీసుకుంటే మనకు షేప్ బెల్ట్ వచ్చేసింది. నడుం బెల్ట్ కూడా ఇదే విధంగా తీసుకుంటే వచ్చేస్తుంది. Thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్ బెల్ట్ కోసం అని క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ మార్జిన్తో బ్యాక్ పార్ట్ పొడవును చూసుకొని తీసుకోవాలి.